హరి ఓం. నమస్తే అండి. ఇవాళ వచ్చి kriya yoga ఎట్లా నేర్చుకోవాలని చాలామంది అడుగుతున్నారు. సో ఈ వీడియోకు లోపలికి వెళ్ళే ముందు మనం ఈ kriya yoga ఎట్లా నేర్పిస్తున్నాం ఇక్కడ అనేది క్లియర్గా మీకు చెప్తాను. ఎందుకంటే చాలామంది కాంటాక్ట్ చేస్తున్నారు, పది మంది దాకా గ్రూప్లో జాయిన్ అయ్యారు. సో చాలా సంతోషం, అంతమంది దీన్ని వాల్యూ చేసి నేర్చుకునేది చాలా హ్యాపీనెస్. సో ఫస్ట్ వచ్చి ఇది నా కాంటాక్ట్ నెంబర్, దీనికి మీరు కాంటాక్ట్ చేసి ఫస్ట్ వాట్సాప్లో ఆ డీటెయిల్స్ తెలుసుకోవాలి. ఏం డీటెయిల్స్ అంటే, ఒక మానవుడు ఒక జిమ్కి వెళ్తాం. జిమ్కి వెళ్ళిన ఒకే రోజు మనం డెడ్ లిఫ్ట్ అంటారు, అది చాలా వెయిట్. ఆ డెడ్ లిఫ్ట్ని ఇట్లా ఎత్తలేము కదా మనం. అట్లాగే మీరు చూస్తే జిమ్కి వెళ్ళినప్పుడు బాడీలో బైసప్ ఉంటుంది, ట్రైసప్ ఉంటుంది, లాట్ ఉంటుంది, కాల్ఫ్స్, చాలా మజిల్స్ ఉంటాయి. సో ఇట్లాంటి ఈ మజిల్స్ అన్నింటినీ స్క్వాట్స్ అంటారు, అన్నీ పీస్ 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 పీస్గా మీరు సెట్ సెట్గా చేస్తూ వస్తారు రెగ్యులర్గా. ఇట్లా మీరు ఎన్ని సంవత్సరాలు చేయాలి? మీరు లైఫ్ లాంగ్ చేయాలి. ఫిట్నెస్ అనేది లైఫ్ లాంగ్. అట్లాగే యోగం అనేది చాలా పవర్ఫుల్. ఇది మీ లోన ఉండే నర్వస్ సెల్స్, మీ లోన ఉండే కుండలిని, థర్డ్ I, ప్రతి దాన్ని ఫస్టే యాక్టివేట్ చేయదు. ఆ మూఢనమ్మకాన్ని నుంచి ముందు బయటికి రండి. ఇట్లా మూఢనమ్మకంలో ఉంటూ ఉంటూ ఉంటే మీకు జ్ఞానం అనేది సుత్తంగా రాదు. ఇంకా మీరు ఆ శూన్యంలోనే ఉంటారు. ఏదో బుక్లో చూసి నేను చేశానండి, ఏదో యూట్యూబ్లో చూసి చేశానండి, ఇవన్నీ యోగం కాదు. యోగం అనేది అంత ఈజీ అయిపోయింది. అదంటే బిస్కెట్ ప్యాకెట్ తెరిచేది అనుకుంటున్నారా? అంత ఈజీగా దొరకదు. దానికి చాలా మీరు ప్రాక్టీస్ చేయాలి. నేను పద్నాలుగు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసిన వలన ఇవాళ ఇది నేను చాలామందికి నేర్పిస్తున్నాను. మా నాన్నగారు ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి సమాధి స్టేట్కి ఆయన వెళ్ళారు ట్వంటీ నైన్టీన్లో. సో ఒక యోగితో బ్రతికాను కాబట్టి, మా నాన్నగారే కాబట్టి ఇది ఎట్లా చేయాలి సవ్యంగా అని చాలామంది అంటారు. వైఎస్ఎస్ కరెక్ట్ అండి, వైఎస్ఎస్ఏ మంచి క్రియాయోగ సెంటర్. మా నాన్నగారు కూడా వైఎస్ఎస్లో, అది చెప్పకూడదు, ఆయన paramahansa yogananda లిజ లినేజ్ నుంచి వచ్చిన ఆయనే మా నాన్నగారు. సో ఇదెందుకు నేను మీకు చెప్తున్నానంటే, ఒక యోగాన్ని తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి? ఎందుకు ఈ జిమ్ ఎగ్జాంపుల్ మీకు చెప్పానంటే, ఫస్ట్ బాడీలో ఈ దీన్ని రెడీ చేయకుండా, అంటే ఈ శరీరాన్ని రెడీ చేయకుండా అంత క్రియాయోగాన్ని మీరు చేయలేరు. అట్లాగే ఆ క్రియాయోగాన్ని ఫ్రీగా ఇవ్వాలి, ఫ్రీ అది. దానికి మీరు ఎంత డబ్బులు ఇచ్చినా నేను నేర్పించను, ఆ క్రియాయోగం ఫ్రీ. దీనికి ముందు నేర్చుకోవడానికి yoga అండ్ మెడిటేషన్ ఉంది. ఈ రెండు కంబైన్డ్ టెక్నిక్స్ని మీరు వాట్సాప్లో ఆన్లైన్ అని ఎందుకు పెట్టానంటే వీడియోస్ మీకు పంపించేస్తాం. ఫస్ట్ ఫోర్ మంత్స్కి ఒక వీడియో ఉంటుంది, ఆ మూడు టెక్నిక్స్ చేసుకోవాలి. అది చేసుకున్నాక దానికన్నా ఒక చిన్న జాయినింగ్ ఫీజ్, సెకండ్ మంత్ నుండి త్రీ నైంటీ నైన్ ఫీజు ఉంది. ఫస్ట్ మంత్ జాయినింగ్ ఫీజ్ ఇది అండి. సో ఇది మీరు చూసుంటారు.
ఇప్పుడు ఇట్లా దీన్ని ప్రాసెస్ చేసి తర్వాత మీ బాడీ రెడీ అవ్వాలి. అంటే మీ సెల్స్ అన్నీ రెడీ అయ్యి మీరే నాకు చెప్తారు. సో ప్రతిరోజు డౌట్ వచ్చినప్పుడు మీరు నాకు ఫోన్ చేయొచ్చు, లేదా ఆడియో మెసేజ్ వేయచ్చు. కానీ ఆ టెక్నిక్ని, ఆ ప్రాక్టీస్ని మీరు వదలకూడదు. దాన్ని మీరు వదిలితే దానికంటే మూర్ఖత్వం ఏం లేదు. సో అది చేశాకే వన్స్ ఈ బాడీ రెడీ అయితే, ఈ శరీరం తయారయ్యాక అప్పుడు నేనే మిమ్మల్ని క్రియాయోగానికి పిలుస్తాను. అది ఫ్రీ. సో ఇదేనండి ప్రాసెస్. లేదండి ఫస్టే క్రియ కావాలంటే దానికి ఈ చోటు కాదు, ఎక్కడ అట్లా క్రియ మీకు ఫస్టే ఎవరు నేర్పించరు. ఇదేంటి బిస్కెట్ ప్యాకెట్ అనుకుంటున్నారా ఇట్లా తెలిసిన వెంటనే అట్లా తినేయడానికి? ఇదంతా చాలా డేంజరస్, దీన్ని అట్లా చేయకూడదు. సో ఇదే రియాలిటీ. అంత మహనీయులైన మహావతార్ బాబాజీ దీన్ని పద్దెనిమిది ఏళ్ళ తర్వాతే దీనికి ఆయనకి ఆ క్రియ దొరికింది. ఇలాంటి టెక్నిక్స్ వచ్చి చాలా డేంజరస్. అది రియల్ క్రియ అనేది చాలా డేంజరస్. దీన్ని తెలుసుకునే వాళ్ళు, నిజంగా వాల్యూ చేసిన వాళ్ళకి నేను నేర్పిస్తాను. ఎన్ని లక్షలు మీరు ఇచ్చినా నేను నేర్పించను. సో ఇదే ఫస్ట్ ఇంట్రడక్షన్ ఆఫ్ వీడియో. రండి వీడియో లోపలికి వెళ్దాం. కుండలిని. ఈ కుండలిని అనేది ఎట్లా అండి పైకి వెళ్తుంది? చాలామందికి సందేహం ఉంటుంది. చాలామంది అంటారు, నేను కుండలిని అన్నీ రైస్ చేసేసానండి, నాకు వచ్చి అన్నీ తెలుసండి, కుండలిని అంతా నాకు పైకి వెళ్ళిపోయింది అన్నప్పుడు, అట్లా మీ కుండలిని పైకి వెళ్ళిపోయాక మీరెందుకు యూట్యూబ్ చూస్తారు, ఈ వీడియోస్ చూస్తారు? కుండలిని పైకి వెళ్ళిన వాడు దేంట్లోనూ ఉండడు. కుండలిని పైకి వెళ్ళిన, ఎస్పెషలీ చాలా ఆడవాళ్ళు కుండలిని వెళ్ళిపోయిందండి మా గురుగారు నేర్పించారు, అట్లాంటి గురుగారు కుండలిని మీకు వెంటనే మీరు కుండలిని రైస్ చేసేయండి, మూడు రోజుల్లో, నాలుగు రోజుల్లో, ఏడు రోజుల్లో ఏడు చక్రాల్లో వచ్చి మీకు యాక్టివ్ అయిపోతాయి. ఇట్లాంటి కబుర్లు చెప్పేవాళ్ళు గురువులు కాదు. మాల వేసుకుని కాషాయం కట్టేసి జడాముడంతా వేసేసుకునే వాళ్ళు గురువులు కాదు. వాళ్ళు గురువుని మీకు వచ్చి చెప్పారు ఎవరన్నా? ఎప్పుడు గురువు అనేవాళ్ళు మీలోన ఉండే ఆత్మ జ్ఞానాన్ని పెంచే వాళ్ళగా ఉండాలి. నేను గురువు, నా కాళ్ళలో పడండి, నా సెంటర్కి రండి, ఇట్లా చేయండి అట్లా చేయండి అనే వాళ్ళు గురువు కాదు. పుస్తకాలు చదవండి, టెంపుల్స్కి వెళ్ళండి, శివాలయానికి వెళ్ళండి, ఆలయానికి వెళ్ళండి. ఆలయం అనేది నీలోనే ఉంది. ఆలయం అనేది నీలో లేకపోతే నువ్వే ఉండవు. అప్పుడు ఆలయాన్ని, ఈ temple, body is the temple అంటారు ఇంగ్లీష్లో, సూపర్ బ్యూటిఫుల్గా చెప్తారు ఆ మీనింగ్. అట్లాంటి బాడీ is the temple అనే దాన్ని మనం మర్చిపోయాం. అసలు గుడికి వెళ్తున్నారు, గుడిలో ఏముందండి? గుడిలో ఏం చెప్పిస్తారు? దేనికి వెళ్ళాలి గుడికి? మనం అక్కడ ఎనర్జీ సైన్స్ అంటాం. రెండు రెండు సైన్స్ మాట్లాడదాం. నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం. సైంటిఫిక్గా నేను మీకు చెప్తున్నాను. మన బాడీలో ఉండే నూతి అంటారు కదా, నూతి ఎట్టు అంటారు తమిళ్లో, హండ్రెడ్ అండ్ ఎయిట్, నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. ఇదంతా ఏషియాలో ఉంది. ఇవన్నీ టెంపుల్స్లో ఉండే ఎనర్జీ స్టేషన్స్. కానీ అవన్నీ నీ శరీరంలోనే ఉంది. అవన్నీ అక్కడ ఎందుకు పెట్టారంటే నీ శరీరంలో ప్రతిదీ ఉందిరా అని చూపించడానికి అక్కడ పెట్టారు. ఇవి వదిలేసి ఒక గుడికి మనం ఎందుకు వెళ్ళాలంటే మీకు చెప్తాను చూడండి. మంచి ఎనర్జీ ఉంది, పీస్ ఆఫ్ మైండ్ ఉందనేది తెలుసుకోవడం కాదు, అది కాదు గుడి అంటే. దానికోసం కాదు మీరు వెళ్ళాల్సింది. గుడికి వెళ్ళాక ఒక మానవుడు గ్రహించాల్సింది ఏంటి? మూలాధారం, వినాయకుడు ఉన్నాడు. స్వాధిష్టానం, అక్కడ వచ్చి వాటర్ ఉంది. మణిపూరం, అక్కడ వచ్చి అగ్ని ఉంది, ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది అగ్ని గుడిలో. ఇంకా కొంచెం ముందుకెళ్తే బెల్లు కొడతారు, అనాహత చక్రం, ఓం టంగ్ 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 అని బెల్లు కొడుతూ ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకెళ్తే విశుద్ధ చక్రం, నంది కూర్చుని ఉంటుంది. అది ఎందుకంటే పేషెన్స్. ఈ సాధన చేయాలంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఏదో రెండు రోజులు నాలుగు రోజుల్లో మీకు వచ్చేయడానికి ఇది ఏంటి, ఇది అసలు ఏంటి బ్యాంక్ ఇన్వెస్ట్మెంటా? మీరు ఎఫ్డి బ్యాంక్లో వేసినా కూడా వన్ ఇయర్ అయితేనే ఇంత ఇంట్రెస్ట్ ఇస్తారు మీకు. బ్యాంక్ ఇన్వెస్ట్మెంట్కి అంత, ఇది ఎంత పవర్ అసలు ఏంటి? రెండు రోజుల్లో నాలుగు రోజుల్లో ఏడు రోజుల్లో రావడానికి ఇది ఒక చిన్న ఇంట్రెస్టో ఇన్వెస్ట్మెంటో కాదు, దానికి కూడా సంవత్సరం పడుతుంది. అప్పుడు ఇలాంటి శక్తి తెలుసుకోవాలంటే పద్దెనిమిదేళ్ళు కఠిన ధ్యానం చేయాలి. ఇది చాలా కష్టం, కానీ చాలా ఈజీ. దాన్ని వాల్యూ చేసిన వాడికి అది ఈజీ, అర్థమైన వాడికి ఈజీ, మంచి గురువు దొరికిన వాడికి ఈజీ. అట్లాగా మనం ఇక్కడ చాలా చాలా వందల మందికి చెప్తూ చెప్పిస్తున్నాం. చాలామంది ప్రాక్టీస్ చేస్తున్నారు, ఆడవాళ్ళు సేఫ్గా, వాళ్ళకి వచ్చి ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఫ్రీడమ్తో ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఇది ప్రాసెస్. ఈ విశుద్ధం వెళ్ళాక పేషెన్స్ కావాలి, అది నంది. దానికి పైన దేవుడు విగ్రహాన్ని వెళ్ళి రోడ్లోనో మెయిన్ రోడ్లోనో లేదు ట్రాఫిక్ సిగ్నల్ ముందో లేదు ఒక మాల్లోనో పట్ల దైవ విగ్రహాన్ని ఫస్టే పట్టచ్చుగా, ఎందుకు పట్టల, ఎందుకు ఆలోచించారా? ఇప్పుడు చెప్తాను చూడండి. ఆ దైవ విగ్రహాన్ని తీసుకువెళ్ళి చీకటిలో పెట్టారు. ఈ రెండు కళ్ళు మూస్తే మీకు కనిపించేది చీకటి. ఈ థర్డ్ I తెరవాలంటే పద్దెనిమిదేళ్ళు సాధన చేయాలి. అదే ఈ క్రియ. దాన్నే బాబాజీ, కృష్ణుడు చాలామంది నేర్పించిన రియల్ టెక్నిక్. ఇప్పుడు దీన్ని ఇట్లా నేర్చుకోవాలి అంటే దానికి కావాల్సింది ఏంటి? మంచి గురువు. అప్పుడు ఆ దేవుడు అనేవాడిని మీరు ఇక్కడ చూడాలి. అందుకే గుడిలో దేవుణ్ణి తీసుకువెళ్ళి అక్కడ పెట్టారు, చీకటిలో. అంతే తప్ప మీకు తీసుకొచ్చి మీ చేతికి పట్టల దేవుణ్ణి. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు నేను చెప్తున్నానంటే, మీలో ఉండే ఆ ఏడు చక్రాలే అక్కడ ఉన్నది. దీన్ని తెలుసుకునే వాడికే అక్కడికి వెళ్ళాల్సిన ఒక పర్పస్ లేదు. టెంపుల్కి వెళ్ళాలని అక్కర్లేదు మీకు, ఇక్కడే తెలుసుకున్నారు మీరు దేవుడిని. అప్పుడు ఈ దేవతత్వాన్ని దీని ద్వారా కుతస్థ చైతన్యం అంటారు, థర్డ్ I, Lahiri మహాశయ చెప్తారు. సో దీని లోపల మీరు వెళ్ళి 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 వెతకాలి. ఇది వెతకగా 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 ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలు అంటే డబ్బు వచ్చేస్తుంది అది వచ్చేస్తుంది కాదు. అద్భుతం అంటే అది కాదు. అద్భుతం అంటే దైవీక అద్భుతం అంటారు. ఆ దైవం గురించి తెలుసుకునే అద్భుతాలు చాలా ఉన్నాయి. అంతే తప్ప నాకు ఇది వచ్చేసిందండి, మేనిఫెస్ట్ అయిందండి, నాకు యూనివర్స్ ఏదో చెప్పిందండి. యూనివర్స్ ఏదో చెప్పడం కాదు మూర్ఖుడా, మీ లోపల ఉండే ఆత్మ ఉంది, ఆ ఆత్మ ప్రతిదీ నీకు చెప్తుంది. ఆత్మ లేకపోతే నువ్వు చచ్చిపోతావు. అప్పుడు ఇట్లాంటి ఒక మూఢ నమ్మకం నుంచి ఒక్కొక్క మానవుడు బయటికి రావాలనడం కోసమే ఈ కుండలిని, థర్డ్ I ఇవన్నీ పెరగడానికి ఎన్నో ఏళ్ళు పడుతుంది. దీన్ని రియల్గా నేర్చుకోవాలండి, మంచి గురువు దగ్గర నేర్చుకోవాలండి అనే వాళ్ళకే ఇక్కడ చోటు. ఎన్ని లక్షలు ఇచ్చినా నేను నేర్పించను, గుర్తుపెట్టుకోండి. అందువల్లనే ఈ క్రియాని నేను ఇక్కడ ఇట్లా నేర్పిస్తున్నాను. చాలామంది వైఎస్ఎస్కి వెళ్ళి నేర్చుకోవచ్చు, లేకపోతే ఇక్కడ వచ్చి కూడా మీరు నేర్చుకోవచ్చు. ఇది ఎందుకు నేను మీకు చెప్తున్నానంటే, ఎప్పుడు సేఫ్గా ప్రాక్టీస్ చేయాలండి. దీన్ని చేసేసి ఏదైనా అయిపోయింది అనుకోండి, ఈ కళ్ళు వచ్చి ఇట్లా పైకి చూడడం ఇట్లాంటి టెక్నిక్స్ అన్నీ అసలు చేయకూడదు. అట్లాగే బుక్ చదివితే చాలు, నన్ను నేను లోపల ఇట్లా వెతుక్కుంటున్నాను. మీరేంటి అసలు ఎల్కేజీ స్టూడెంటా మీరు? ఎల్కేజీ మూడు వయసు నాలుగు వయసు స్టూడెంట్స్ ఉంటారు కదా, చిన్న చిన్న వాళ్ళు. ఆ చిన్నవాడిలాగా నేను నన్ను లోపల ఇట్లాగే చూసుకుంటా కూర్చున్నానండి, నాకు వచ్చి కుండలిని వచ్చేసిందండి, ఇట్లాంటి ఇమాజినేషన్లో ఉండే వాళ్ళకి నిజంగా అసలు దేవుడు అనేవాడు అసలు ఎక్కడ మీకు వచ్చి అనుగ్రహం ఇవ్వడు. ఎందుకు ఇది చెప్తున్నానంటే, నిజంగా దేవు దేవుడునే రూట్ని మర్చిపోయి, అది లోపలే ఉందనేది మర్చిపోయి బయట వెతుకుతా బయట వెతుకుతా వెళ్తే ఎక్కడ మీకు ఆ దేవతత్వం తెలుస్తుంది? అప్పుడు ఇట్లాంటి ఏంటండి ఇంత స్ట్రిక్ట్గా మాట్లాడుతున్నారని చాలామంది అడగచ్చు. స్ట్రిక్ట్నెస్ కాదు, ఇదే వైరాగ్యం. ఇది నేను నా లైఫ్లో అనుభవించిన మహాభాగ్యం. ఎందరో మహనీయులు చేసిన క్రియాయోగం టెక్నిక్ని ఈరోజు నాకు ఎన్ని జన్మలకో ఎన్ని జన్మలు అయిందో నాకు ఇక్కడికి రావడానికి. సో అట్లా ఇక్కడికి వచ్చి ఇంతమంది మీరు, మీ లోపల దైవం ఉంది, నేను గురువు కాదండి, మీరే నిజమైన గురువు. అర్థమైందా? కన్ఫ్యూజ్ అవుతుందేమో మీకు, ఎందుకంటే అదేంటండి మీరు గురువు కాదంటున్నారంటే, నిజమైన గురువు ఆత్మ మీలోనే ఉంది. ఆ ఆత్మే ప్రతిదీ, ఆ ఆత్మ లోపలే ప్రతిదీ వెళ్ళి వెళ్ళి వస్తుంది. ఆత్మే శ్వాసాన్ని ఇస్తుంది, ఆత్మే మిమ్మల్ని అన్ని చే చేతలకి చేయొద్దు చెయ్యని చెప్తుంది. ఇవన్నీ ఆత్మే, అది మీరు కాదు, అదంతా ఆత్మ. అప్పుడు ఆ జీవాత్మని తెలుసుకోవాలంటే మనకు కావాల్సింది ఏంటి? అంత మహనీయులైన బాబాజీ వాళ్ళు ఇచ్చిన ఆ క్రియాయోగం మీకు కావాలి, ఆ వెపన్ కావాలి. అందువల్లనే దాన్ని మనం ఇక్కడ సేఫ్గా ప్రతి మానవుడు అది చెయ్యాలని దానికి ఇక్కడ మనం నేర్పిస్తున్నాం. అందుకే ఈ వీడియో. ఎందుకంటే అందరూ రాంగ్ రాంగ్గా వెళ్ళి ప్రాక్టీస్ చేసి ఏదన్నా అయిపోయింది అనుకోండి, మీరు భార్యాభర్తలతోనూ హ్యాపీగా ఉండలేరు, ఏదన్నా మెంటల్ వచ్చి అక్కడ వెళ్ళిపోతారు. అలాంటి టెక్నిక్స్ చేయొద్దు. మీరు సవ్యంగా ప్రాక్టీస్ చేయడానికి మీతో నిజం చెప్పి నిజం చెప్పేది నాకు ఇష్టం.
ఎప్పుడూ అబద్ధం చెప్పేది నాకు ఇష్టం ఉండదు. అట్లాగే ఫీజు ఎందుకు పెట్టామంటే మన వీడియోసే మీకు ఇచ్చేస్తాం, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లైఫ్ లాంగ్ మీ దగ్గర ఉంటుంది, అది చూసి మీరు టెక్నిక్ చేసుకోవచ్చు. కాబట్టి దానికి ఒక వాల్యూ కోసం ఫీజు పెట్టామండి, అంతే తప్ప ఏదో దీంట్లో ఏదో కోట్లు కోటీశ్వర్లు అయిపోతాం సంపాదించేస్తాం అనేదంతా కాదు. మనం డబ్బులు సంపాదించి దానికి వేరే రూట్ ఉంది. ఇది వచ్చి సేవ. ఈ సేవలో ఒక వాల్యూ త్రీ నైంటీ నైన్ ఇచ్చేంత స్థితిలోనే అందరూ ఉన్నారు. అందువలన దీన్ని మనం వచ్చి ఇట్లా తీసుకుంటున్నాం. దీంట్లో మీరు వచ్చి తప్పుగా అనుకునే వాళ్ళు ఇక్కడ జాయిన్ అవ్వద్దు, అట్లాంటి వాళ్ళు అసలు వద్దునే వద్దు. హరి ఓం. అందరూ బాగుండాలి, మీ ఫ్యామిలీస్ బాగుండాలి. మీరు ఈ క్రియ చేయడం వలన నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతాను, అక్కడ వెళ్ళిపోతానని చెప్పకూడదు. భార్యాభర్తలతో, పిల్లలతో మీరు సుఖ సంతోషంగా హ్యాపీగా పీస్ఫుల్గా ఈ లైఫ్ని తీసుకువెళ్ళాలి. అందుకోసం ఈ క్రియ, అంతే తప్ప క్రియ కోసం అందరూ ఇడిపోవడం అనేది అది క్రియ కాదు, అది ఏదో మెడిటేషన్, అది అది ఏదో నెగటివ్ మెడిటేషన్ అది. అట్లా చేసే వాళ్ళకి ఇంకా లైఫ్ వచ్చి పీస్ ఉండదు. సో ఇది చెప్పి అందరూ సంతోషంగా ఉండాలని ఆత్మసాక్షిగా ప్రే చేస్తాను. హరి ఓం.